హాయ్, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ గోవింద్. ఈరోజు టాపిక్ వచ్చి సమాజంలో నేను చూస్తున్న వాటికి కొంచెం నిజంగా జరుగుతున్న సంఘటనల గురించి మాట్లాడదామని వచ్చాను. అయితే జరుగుతున్న విషయం ఏంటంటే, కరోనా తర్వాత మగవారిలోని liver problems రావడం, ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్స్ రావడం, నరాల బలహీనత రావడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా షివరింగు, కొంచెం మెమరీ లాస్, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువగా అబ్జర్వ్ చేసాం. దాంతోపాటు ఎక్కువగా కరోనా తర్వాత ఎక్కువ మగవారు అంటే డ్రింక్ చేసే మగవారిలో ఎక్కువ మరణాలు చూసాం. అది ఎందుకు అనేది ఒక్కసారి మామూలుగా ఆలోచన చేద్దాం. అంటే బయట చాలామంది జనం అనుకోవడం ఏంటంటే, అంటే ఏదైతే బ్రాందీ షాపుల్లో అమ్ముతున్నారో మద్యం క్వాలిటీ మద్యం కాదు, దానివల్ల చనిపోతున్నారు అని బయట చాలామంది అనుకుంటున్నారు. చాలా ఇంటర్వ్యూలు, చాలా నిజ సంఘటనలు జరిగి మందు తాగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అదే కాదు, కరోనా టైంలో కొంచెం శానిటైజర్ కానీ, కొంచెం నాటు సారా కానీ ఇలాంటివి తాగినప్పుడు చాలామంది చనిపోయారు. అయితే కరోనా తర్వాత ఈ వీటి వల్ల ఎక్కువ మగవారి మరణాలు సంభవిస్తున్నాయని మనం వింటూ ఉన్నాం. అయితే అది ఎంతవరకు నిజం అనేది మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. నేనే నా దగ్గరలోనే 50 నుంచి 70 మంది వరకు నేను చూశాను. అంటే ఈ ప్రాబ్లమ్స్తో కరోనా తర్వాత మందు అలవాటు, కరోనా ముందు వాళ్ళు బాగానే ఉన్నారు అంటే, అలాగని కరోనా రావడం వల్ల వాళ్ళు అలా అవ్వలేదు. డ్రింకింగ్ ఎక్కువ, హెవీ డ్రింకింగ్ చేయడం వల్ల వాళ్ళ పరిస్థితికి వచ్చారు. ఆ డ్రింకింగ్ అంటే డ్రింకింగ్ ఎక్కువైపోవడం వల్ల వచ్చిందా, లేకపోతే క్వాలిటీ మద్యం కాకపోవడం వల్ల వచ్చిందా అనేది మనం ఆలోచన చేస్తే ఆ పేషెంట్ని బట్టి వాళ్ళ సిమ్టమ్స్ హిస్టరీని బట్టి ఉంటుంది. అయితే అసలు మామూలుగా మద్యానికి దీనికి లివర్ ప్రాబ్లమ్స్కి సంబంధం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లోనే, అది కూడా గతంలో పోల్చుకుంటే ఈ కరోనా తర్వాతే ఎక్కువ మగవారి మరణాలు ఉన్నాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం వల్ల కూడా ఉన్నాయి. అందుకని చాలామంది అనుకోవడం ఏంటంటే ఈ క్వాలిటీ మద్యం లేకపోవడం, ప్లస్ అంటే పచ్చిమందు అంటారు, పచ్చిమందు తాగడం వల్ల, నాటుసారా లాంటివి తాగడం వల్ల కొంచెం ఇలా అవుతున్నాయని చాలా అనుమానపడుతున్నారు, నమ్ముతున్నారు కూడా. అదే అలాగని తాగడం ఆపట్లేదు ఎవరు. అసలు మద్యం తాగడానికి ఈ ప్రాబ్లమ్స్ రావడానికి సంబంధం ఏంటి, మద్యం ఎలా తయారు చేస్తారు? కొంతమంది అంటారు కదా పచ్చిమందు అంటూ ఉంటారు కదా, పచ్చిమందు అంటే ఏంటి అసలు ఒకసారి ఆలోచన చేద్దాం. అయితే మనం మద్యం తయారు చేసేటప్పుడు కొన్ని రసాయనాలతో కలిపి రసాయనాల మిశ్రమాన్ని చేసి మద్యం తయారవుతుంది. దాన్ని కొన్ని రోజులు నిల్వ ఉంచుతారు, అంటే దాన్ని ఫెర్మెంటేషన్ జరుగుతుంది అంటారు. ఫెర్మెంటేషన్ జరిగిన తర్వాత దాన్ని ఫిల్టరేషన్ చేసిన తర్వాత అప్పుడు వాడుకలోకి తీసుకొస్తారు. ఫెర్మెంటేషన్ అంటే పెరుగు తోడు పెట్టినట్టు చూడండి, మన పాలులో పెరిగేసినప్పుడు కొంచెం పెరిగేస్తాము, అది కొన్ని అవర్స్ తర్వాత అది పాలు పెరుగ్గా మారిపోతాయి. ఆ మారే విధానాన్నే ఫెర్మెంటేషన్ అంటాం.
అలా కాకుండా మనం త్వరగా తయారవుతుందని ఎక్కువ పెరిగేసేసాం అనుకోండి, ఈ పాలు పాడైపోతాయి, పెరుగు పాడైపోతుంది. అది పెరుగులా అవుతుంది కానీ తినడానికి పనికిరాదు. అలాగే మద్యం కూడా, అంటే ఇప్పుడు సరిపెట్టలేక తాగే వాళ్ళు ఎక్కువైనప్పుడు ఆ మద్యం సరిపెట్టలేక ఈ మందుని త్వర త్వరగా తయారు చేసి ఎక్కువ మోతాదులో రసాయనాలు కలిపేసి నిల్వ ఉంచకుండా తెచ్చి అమ్మే వాడుకలోకి తెచ్చే మందునే పచ్చి మందు అంటూ ఉంటారు. అది ఫెర్మెంటేషన్ జరగకుండా, సరైన రీతిలో ఫెర్మెంటేషన్ జరగకుండా వచ్చే మద్యం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్. అయితే నాణ్యమైన మద్యం, ఎక్కువ నిల్వ ఉన్న నాణ్యమైన మద్యం వల్ల కొంచెం ఇటువంటి ప్రాబ్లమ్స్ కొంచెం తక్కువ వస్తాయి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు ఎక్కువగా లివర్ మీద, నర్వస్ మీద, బ్రెయిన్ మీద, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. ప్యాంక్రియాస్ పాడవడం వల్ల షుగర్ వస్తూ ఉంటుంది అన్నమాట. అలా హార్ట్ మీద అనారోగ్యం పాలవుతున్నారు వాళ్ళు. ఆ ప్రాబ్లం ఫేస్ చేసి ఫేస్ చేసి కొన్ని రోజులకి చనిపోతున్నారు. అదే ప్రాబ్లం ఫేస్ చేసిన తర్వాత కూడా కొంతమంది మానకుండా తాగుతున్నారు, దానివల్లే చనిపోతున్నారు. అయితే ఎటువంటి మద్యం అని, అది కల్తీ మద్యం అవని, లేదా మంచి మద్యం అవని, క్వాలిటీ మద్యం అవని, అలవాటు లేకపోవడం అనేది మంచిది. మద్యం ఒకటే కాదండి, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మద్యం ఎంత డేంజరో కూల్ డ్రింక్స్ అంతే డేంజరు. కూల్ డ్రింక్స్ కూడా తాగకూడదు. ఏ మందైనా కానీ, నాటు సారా అయినా, కల్తీ మద్యం అయినా, లేకపోతే క్వాలిటీ మద్యం అయినా, ఫారెన్ మందు అయినా, మిలిటరీ మందు అయినా, ఏ మందైనా కానీ అలవాటు లేకపోవడం మంచిది. అలవాటు ఉంటే కనుక లిమిట్గా తాగితే దానికి ఏ ప్రాబ్లం రాదు. లిమిట్ అంటే కొంతమందికి లిమిట్ ఈ డ్రగ్స్ కానీ, మద్యం కానీ, సిగరెట్ కానీ ఇలాంటి అలవాట్లు వ్యసనాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే లిమిట్ అనేది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఇప్పుడు ఫస్ట్ రోజు ఒక పెగ్ వేసినప్పుడు వాడికి మత్తు ఎక్కుతుంది, కిక్ ఎక్కుతుంది. అలా కాకుండా రెండో రోజు ఆ పెగ్గకి పెద్ద అనిపించదు, రెండో పెగ్ ట్రై చేస్తారనమాట, రెండు పెగ్గలు ట్రై, అలా మూడోసారి 90, అలా నాలుగోసారి ఒక వారం రోజుల తర్వాత క్వార్టర్కి వెళ్ళిపోతారు, అలా హాఫ్, అలా రోజు రోజుకి డోస్ పెంచుకుంటూ వెళ్ళిపోతారు. దానివల్ల ఈ కిక్ సరిపోదు అనమాట. ఫస్ట్ ఒక 3 రోజులు వరుసగా కంటిన్యూగా 90 తాగినోడికి ఐదో రోజుకు వారం రోజుల తర్వాత 90 సరిపోదు, ఆ కిక్ సరిపోదు. దానివల్ల ఇంకొంచెం పెంచుతాడు. అలా డోస్ పెంచడం వల్ల లిమిట్ పెరిగిపోతూ ఉంటుంది. ఆ లిమిట్ పెరగకుండా లిమిట్లో తాగిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు. నేను చూసా చాలా కుటుంబాల్లో అదే మగదిక్కు అంటే పెద్ద ఆయన కుటుంబానికి ఆసరాగా నిలబడే పెద్ద ఆయన తాగేసి తిరుగుతూ ఉంటే, ఏ బాధ్యత లేకుండా ఉంటే, ఒకవేళ అనారోగ్యం పాలైతే చిన్న పిల్లలు, ఒంటరి మహిళ, సరైన తోడు లేక, వాళ్ళకి అంటే ఆదాయం లేక, ఇతనికి వైద్య ఖర్చులు తట్టుకోలేక, అలాగని ఇతన్ని హాస్పిటల్లో పెట్టి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టిన అతనితో పాటు ఉండి పిల్లల్ని చూసుకోలేక, పిల్లలకి సరైన తిండి లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఒక్కసారి మనం తాగే ముందు, మనం వెళ్ళే ముందు, అలాంటి పరిస్థితుల్లో మగవారు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిల్లలు కానీ భార్య కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం, ఇంకా చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ అలాంటి వాటికి మనం చేసే తప్పులకి మన కుటుంబాన్ని అలా అలా బలి చేయొద్దండి. ఒక్కసారి తాగే ముందు మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం ఆలోచించండి. మితంగా తాగండి. మీ భవిష్యత్తుని, మీ కుటుంబాల భవిష్యత్తుని కాపాడుకోండి. Thank you very much. Like చేయండి.